ఇంక ఇదైతే సండే minivlog అండి. ఉదయాన్నే మా ఆయనకైతే కాఫీ కలిపిచ్చేస్తున్నానండి. ఆ రోజు లేట్గా లెగుద్దాం అనుకున్నాను, ఎప్పట్లానే త్వరగా మెలకువ వచ్చేసింది అనమాట. కొంచెం హెడేక్గా ఉందని చెప్పేసి నేను కూడా కొంచెం కాఫీ అయితే తాగాను. ముందు రోజు ఏమైందంటే పప్పు నానబెట్టాను అనమాట, రుబ్బుదాం అనుకున్నాను. పిల్లలు స్క్విడ్ గేమ్ పెట్టారా, ఒక 4 గంటలకు పెడితే రాత్రి 12 అయిందనమాట. పప్పు రుబ్బలేదు, అందుకని చెప్పేసి కాఫీ కలిపిచ్చేసిన వెంటనే పిండి అయితే రుబ్బేసానండి. అంటే పప్పు ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట, అందుకని చెప్పి పాడవలేదు. ఇంకా మా ఆయన వచ్చి లంచ్ బాక్స్ వద్దు, నేను వెళ్ళిపోతాను, టిఫిన్ మాత్రం చాలన్నారని చెప్పి ఆయనకి మాత్రం రొట్టె వేసి కొంచెంగా గోంగూర పచ్చడి ఉంటే వేసి పెట్టేశానండి. ఇంకా మేము కూడా రొట్టెలు తినేసాం కదా, హెవీ అయిపోయిందనమాట. కొన్ని వీడియోస్ ఉంటే ఎడిటింగ్ చేస్తూ అలా పడుకుండిపోయాను. సాయంకాలం 6 గంటలకే మెలకువే వచ్చింది. వంట కూడా చేయలేదు, పిల్లలు కూడా లెగ్గొట్టలేదు అనమాట. ఇంకా లేచిన తర్వాత సరే వంట చేసేద్దామని చెప్పి బియ్యం కడిగి పెట్టేశానండి. నీళ్ళు ఎక్కువ పోసినట్లున్నానా, నీళ్ళు అయితే బయటకు వచ్చేసింది అనమాట. ఎప్పుడు అలా రాదు, ఈ రోజైతే వచ్చేసి స్టవ్ అంతా పాడైపోయింది. ఇంకా బాబుని చికెన్ తెమ్మని చెప్పాను అనమాట. చికెన్ తెచ్చి ఇచ్చాడు. చికెన్ కర్రీ చేస్తాను. చికెన్ తెస్తే చాలు కొంచెమైనా వేపుడు చేయకపోతే మనసు ఆగదనమాట నాకు. అందుకని ఒక 4 ముక్కలు ఫ్రై చేసేసి వేడి వేడిగా అయితే అన్నం తినేసానండి. ఇంకా రాత్రిగా చపాతీ చేద్దాం మా ఆయనకి టిఫిన్కి అని చెప్పి అనుకున్నాను. ఇంకా ఆయన వచ్చి నేను భోంచేసేస్తా అన్నారని చెప్పేసి ఇంకా ఇంట్లో పనులు ఉంటే అవన్నీ కానిచ్చుకున్నాను అనమాట. మధ్యాహ్నం పడుకోవడం వల్ల అన్నీ పెండింగ్లో ఉండిపోయాయి. ఇంకా పనులన్నీ అయిన తర్వాత రాత్రి 11 ఆ టైంకి అయితే కొంచెంగా బాదం మిక్స్ పౌడర్ అయితే చేసేసి స్టోర్ చేశానండి.